Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవగ్రహాలలో బుధగ్రహము ఫిబ్రవరి మూడో తేదీ మంగళవారం రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలకి మకర రాశిలో నుంచి కుంభరాశిలోకి మారుతోంది. అంటే బుధుడి కుంభ సంక్రమణం జరుగుతోంది. ఇలా కుంభరాశిలోకి మారిన బుధుడు మళ్ళీ ఏప్రిల్ పదకొండో తేదీ వరకు కుంభరాశిలో ఉండి ఏప్రిల్ పదకొండో తేదీ మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే ఫిబ్రవరి మూడో తేదీ నుంచి ఏప్రిల్ పదో తేదీ వరకు బుధుడు కుంభరాశిలోనే ఉంటాడు. ఈ సమయంలో బుధుడు కుంభరాశిలో ఉండటం, బుధుడి కుంభ సంక్రమణం అనేది ద్వాదశ రాశుల వారికి ప్రత్యేకమైన ఫలితాలను ఇస్తుంది. ఈ బుధుడి కుంభ సంక్రమణం కొన్ని రాశులకు అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది, కొన్ని రాశులకు వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ఈ బుధుడి కుంభ సంక్రమణం ఏ రాశులకు అనుకూల ఫలితాలు కలిగింపజేస్తుందో, ఏ రాశులకు వ్యతిరేక ఫలితాలు కలిగింపజేస్తుందో, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి, వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి, బుధుడి బలాన్ని పెంచుకోవటానికి ద్వాదశ రాశుల వారు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈ బుధుడి కుంభ సంక్రమణం వల్ల కలిగే ఫలితాలు పరిశీలిస్తే, ముందుగా మేషరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం. బుధుడి కుంభ సంక్రమణం అనేది మేషరాశి వాళ్ళకి పదకొండో స్థానంలో ఏర్పడింది. పదకొండో స్థానంలో బుధుడు విశేషమైనటువంటి శుభ ఫలితాలను కలిగింపజేస్తాడు. కాబట్టి మేషరాశి వాళ్ళకి ఈ బుధుడి సంచారంలో మార్పు అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. మేషరాశి వాళ్ళకి ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయంటే, అన్ని రకాలుగా మంచి మంచి కార్యక్రమాలు చేయటం మేషరాశి వాళ్ళు ప్రారంభిస్తారు. సమాజ సేవ చేయటం ప్రారంభిస్తారు. బంధువుల్లో కానీ మిత్రుల్లో కానీ ఎవరికి ఏ సహాయం కావాలన్నా సహాయం చేయటం ప్రారంభిస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. దేవాలయాలకు తోచినంత సహాయం చేస్తూ ఉంటారు. అలా అన్ని రకాలుగా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అలాగే నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. గృహానికి అవసరమైనటువంటి రకరకాలైన కొత్త వస్తువులను కొనుగోలు చేయటానికి ఈ బుధుడి కుంభ సంక్రమణం మేషరాశి వాళ్ళకు బాగా సహకరిస్తుంది. అలాగే నలుగురిలో మంచి వాళ్ళుగా పేరు తెచ్చుకుంటారు. సమాజంలో అందరూ కూడా మేషరాశి వాళ్ళ గురించి గొప్పగా చెప్పుకుంటారు. అంటే ఎవరికి ఏ సహాయం కావాలంటే ఆ సహాయం చేస్తూ ఉండటం వల్ల, నలుగురికి తలలో నాలుకలా మెలగటం వల్ల అందరూ మేషరాశి వాళ్ళ గురించి మంచిగా మాట్లాడుకుంటారు. కుటుంబంలో కూడా మేషరాశి వాళ్ళ గురించి గొప్పగా చెప్పుకుంటారు. బంధువుల్లో మేషరాశి వాళ్ళ గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. మిత్రుల్లో మేషరాశి వాళ్ళ గురించి గొప్పగా చెప్పుకుంటారు. కాబట్టి బంధుమిత్రులతో సంతోషంగా ఆనందంగా మేషరాశి వాళ్ళు కాలాన్ని గడుపుతూ ఉంటారు. అలాగే బంధుమిత్రుల ఇళ్లల్లో శుభ కార్యక్రమాలకు కూడా హాజరవుతూ ఉంటారు. బంధువుల ఇంట్లో కానీ మిత్రుల ఇంట్లో కానీ శుభ కార్యక్రమాలకు హాజరైనప్పుడు వాళ్ళు అడగకుండానే వాళ్ళకి కావాల్సిన సహాయం మొత్తం కూడా మేషరాశి వాళ్ళు చేస్తారు. దానివల్ల కూడా బంధుమిత్రులందరూ కూడా ఎక్కువ ఆప్యాయతను మేషరాశి వాళ్ళ మీద ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే మేషరాశి విద్యార్థులు బ్రహ్మాండమైన ర్యాంకులు తెచ్చుకుంటారు. పోటీ పరీక్షల్లో అద్భుతంగా రాణించగలుగుతారు. జ్ఞాపక శక్తి పెరిగి విద్యార్థులందరిలో కూడా నెంబర్ వన్ పొజిషన్లో ఉండగలుగుతారు. మేషరాశి నిరుద్యోగులకి ప్రయత్నిస్తే అర్హతకు తగిన ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. మంచి ప్యాకేజీతో క్వాలిఫికేషన్కి తగిన ఉద్యోగం రావటానికి మేషరాశి నిరుద్యోగులకు బలం చాలా ఎక్కువగా ఉంది. మేషరాశి వ్యాపారస్తులు కూడా వ్యాపార రంగంలో బ్రహ్మాండమైనటువంటి లాభాలు పొందగలుగుతారు. ఇంతకు ముందు కంటే ఎక్కువగా వ్యాపారంలో లాభాలు పొందటం ద్వారా ఆనందాన్ని పొందుతూ ఉంటారు. కాబట్టి బంధుమిత్రులతో ఆనందంగా ఉంటుంది, కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటుంది, గృహానికి అవసరమైన వస్తువులు కొనుక్కోవటం వల్ల ఆనందంగా ఉంటుంది. అన్ని రకాలుగా బుధుడి కుంభ సంక్రమణం అనేది మేషరాశి వాళ్ళకి అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఫిబ్రవరి మూడో తేదీ నుంచి ఏప్రిల్ పదో తేదీ వరకు బుధుడి కుంభ సంక్రమణం వల్ల అనుకూల ఫలితాలు వచ్చే రాసుల వాళ్ళు అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి, వ్యతిరేక ఫలితాలు వచ్చే రాసుల వాళ్ళు వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి కొన్ని శక్తివంతమైనటువంటి బుధుడికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. జ్యోతిష శాస్త్ర పరంగా నవగ్రహాలలో బుధుడికి ప్రియమైన ధాన్యం పెసలు. కాబట్టి నానబెట్టిన పెసలు ఈ సమయంలో వచ్చే బుధవారాలు గోమాతకు తినిపించండి. అలాగే బుధుడికి ఆకుకూరలు అంటే కూడా ఇష్టం. కాబట్టి ఆకుపచ్చ రంగులో ఉన్న ఆకుకూరలు ఈ సమయంలో వచ్చే బుధవారాలు గోమాతకు తినిపించాలంటే ఫిబ్రవరి మూడు నుంచి ఏప్రిల్ పదో తేదీ మధ్యలో వచ్చే బుధవారాలు గోమాతకు ఆకుకూరలు తినిపిస్తూ ఉన్నా కూడా బుధుడి కుంభ సంక్రమణం ఇచ్చే ఫలితాలు పూర్తిగా అనుకూలిస్తూ ఉంటాయి. అలాగే ఈ సమయంలో వచ్చే బుధవారాల్లో ఎప్పుడైనా బుధహోరలో పెసలు దానం ఇచ్చుకోండి. బుధవారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో ఒకటి బావు కేజీ పెసలు ఆకుపచ్చ వస్త్రంలో మూటగట్టి దేవాలయంలో పంతులు గారికి ఆ పెసల దానం ఇచ్చుకున్నా కూడా బుధుడి కుంభ సంక్రమణం పూర్తిగా ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే దీంతో పాటుగా తులసి మొక్క దగ్గర దీపం పెడితే చాలా మంచిది. ఎందుకంటే ఏ ఇంట్లో అయితే తులసి కోట దగ్గర తులసి మాతకి నమస్కారం చేసుకుని ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లతో తులసి కోట దగ్గర అర్ఘ్యం ఇచ్చి తులసి కోట దగ్గర దీపం పెట్టుకుని తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళకి సంపూర్ణంగా నవగ్రహాలలో బుధుడు యోగిస్తాడని పరిహార శాస్త్రంలో చెప్పారు. తులసి పూజ ఎంత ఎక్కువగా చేస్తే అంతగా బుధుడి కుంభ సంక్రమణం అనుకూల ఫలితాలనే ఇస్తుంది. అలాగే బుధుడు విశేషంగా యోగించాలంటే బుధవారాలు పెసరపప్పుతో చేసిన పదార్థాలు ఆహారంలో స్వీకరించండి. ఎందుకంటే ఒక గ్రహం యోగించాలంటే ఆ గ్రహానికి ప్రీతిపాత్రమైన ధాన్యాన్ని కూడా ఆహారంలో స్వీకరించాలి. బుధుడికి ప్రియమైన ధాన్యం పెసలు, పెసరపప్పు. కాబట్టి వీలైతే ఎవరైనా బుధవారం పూట ఉపవాసం ఉండి రాత్రికి పెసరపప్పుతో చేసినటువంటి పదార్థాలు, పెసరపప్పు పొంగలి, పెసరపప్పు పాయసం అలాంటివి స్వీకరించిన, ఉపవాసం ఉండలేని వాళ్ళు ఆ రోజు ఎప్పుడైనా పెసరపప్పుతో చేసిన పదార్థాలు తిన్నా కూడా బుధుడి బలాన్ని పెంచుకోవచ్చు. బుధుడి కుంభ సంక్రమణం అనేది పూర్తిగా యోగించేలాగా చేసుకోవచ్చు. అలాగే ఈ పరిహారాలతో పాటుగా బుధుడికి సంబంధించినటువంటి ఒక మంత్రం ఉంటుంది, బుం బుధాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతి బుధవారము కూడా పదిహేడు సార్లు చదువుకోండి. బుం బుధాయ నమః అనే మంత్రం పదిహేడు సార్లు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. జాతకంలో బుధ మహాదశ పదిహేడు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఈ మంత్రం పదిహేడు సార్లు చదువుకోవాలి. అలాగే ప్రతి గ్రహానికి అధిష్టాన దైవం ఉంటుంది. బుధుడికి అధిష్టాన దైవాలు గణపతి, విష్ణుమూర్తి. అందుకే ఈ సమయంలో వచ్చే బుధవారాలు గణపతి ఆలయానికి వెళ్ళినా, విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళినా బుధుడి కుంభ సంక్రమణం పూర్తిగా ద్వాదశ రాశుల వాళ్ళకి యోగిస్తుంది. గణపతిని గరికతో పూజించటం, ఎర్ర పుష్పాలతో పూజించటం, గణపతికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడం, బుధవారాలు చేసుకోవటం, లేదా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం ద్వారా కూడా బుధుడి కుంభ సంక్రమణం విశేషంగా యోగిస్తుంది. అలాగే గణపతి భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ బుధుడు విశేషంగా యోగించాలంటే సంకటనాశక గణేశ స్తోత్రాన్ని బుధవారాలు చదవటం కానీ వినటం కానీ చేయండి. విష్ణుమూర్తి భక్తులైతే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ బుధవారం చేయండి. ఈ స్తోత్ర పారాయణ వల్ల కూడా బుధుడి కుంభ సంక్రమణం సంపూర్ణంగా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే బుధుడి కుంభ సంక్రమణం అనేది వ్యతిరేక ఫలితాలు ఇచ్చే రాసుల వాళ్ళు ఆ వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి, అనుకూల ఫలితాలు ఇచ్చే రాసుల వాళ్ళు అనుకూల ఫలితాలను రెట్టింపు చేసుకోవటానికి బుధ దీపాన్ని బుధవారం వెలిగించుకోండి. బుధుడికి ఇష్టమైన దిక్కు ఉత్తర దిక్కు. బుధుడికి ఇష్టమైంది ఆవు నెయ్యి. అందుకే బుధవారం పూట స్నానం చేశాక మీ ఇంట్లో హాల్లో ఉత్తర దిక్కులో ఒక పీట ఉంచి బియ్యపిండితో ముగ్గు వేసి ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి ఉత్తర దిక్కు వైపు వెలిగేలా దీపం పెట్టండి. దీన్ని బుధ దీపం అంటారు. బుధవారాలు హాల్లో ఈ బుధ దీపం వెలిగించుకున్నా కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి బుధుడి కుంభ సంక్రమణం సంపూర్ణంగా అనుకూల ఫలితాలు కలిగింపజేస్తుంది. కాబట్టి నవగ్రహాలలో బుధుడు ఫిబ్రవరి మూడో తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలకు కుంభరాశిలోకి ప్రవేశించి మళ్ళీ ఏప్రిల్ పదో తేదీ వరకు కుంభరాశిలోనే ఉంటాడు. కాబట్టి ఈ బుధుడి కుంభ సంక్రమణం సంపూర్ణంగా యోగించాలంటే ద్వాదశ రాశుల వాళ్ళు ఈ ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోండి. యోగించని రాశుల వాళ్ళకి వ్యతిరేక ఫలితాలు తగ్గిపోతాయి, యోగించే రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలు పెరుగుతాయి. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో మార్పు గురించి తెలుసుకోవాలన్నా, గ్రహాల సంచారంలో మార్పును బట్టి పరిహారాలు తెలుసుకోవాలన్నా machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.